జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు మేషరాశి కలిగినటువంటి వారికి ఈ సంవత్సర కాలంలో ముందుగా అశ్విని నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిగిన వారు, భరణి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిగిన వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదానికి సంబంధించినటువంటి ఈ మేషరాశి కలిగిన వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఆదాయం ఎనిమిది, వ్యాయం పద్నాలుగు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడు ఈ స్థితులతో ఉన్నటువంటి ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ సంవత్సర కాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క వివాహ అనుకూలతలు ఏ విధంగా ఉంటాయి, భార్యాభర్తల మధ్య బంధం, సంతానానికి సంబంధించినటువంటి పరిస్థితులు, కలిసి వచ్చేటటువంటి నెలలు ఈ సంవత్సర కాలంలో ఎటువంటి మనకి పరిస్థితులు అనుకూలత చూపిస్తాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను కొన్ని విషయాలు వివరణ తెలియపరుస్తాను. ఈ రాశి కలిగినటువంటి వారి స్త్రీ పురుషులు ఇరువురులో మనం పరిశీలించినట్టయితే గతంలో యువతి యువకులలో కానీ కొంతమంది వివాహమైన తర్వాత కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల భార్యాభర్తల మధ్య కొన్ని సమస్యలు రావటం వలన కోర్టులని, గొడవలని, విడాకులని, విడాకులు అయిన తర్వాత కూడా మరలా వేరే వివాహం కోసం ప్రయత్నం చేసినప్పటికీ ఆ వివాహాలు ముడిపడకపోవటం కొంత, కొంతమంది చదువు ఉద్యోగం ఉన్నప్పటికీ మంచి రూపము తెలివితేటలు ఉన్నా కానీ వయసు పైబడుతున్న సంబంధాలు కుదరకపోవటము, ఈ తరహా సమస్యలు కొన్ని. కొన్ని పెళ్ళిళ్ళ సంబంధాలు మనం పెట్టుకున్న దగ్గరకు వచ్చి చేజారిపోవటము, అవుతుందనుకున్నటువంటి కార్యక్రమం కూడా అవ్వకపోవటము, మనం ఎన్ని సంబంధాలు చూసినా కూడా ఫోన్లోనూ ఒక రకంగా మాట్లాడటం, ఎదురుకొచ్చేసరికి అది ఇంకో రకంగా మారిపోవటము, ఈ తరహా సంబంధించినటువంటి వివాహత వివాహాలు అనుకూలత లేక, సమయానికి వివాహాలు జరగక వాళ్ళ గురించి తల్లిదండ్రులు కుటుంబ సభ్యులు బాధపడటము, వివాహం చేయాలన్నటువంటి బాధలో వాళ్ళు ఎన్నో విధాలుగా టెన్షన్ పడేటటువంటి పరిస్థితులు కలిగిన వారు ఎవరైతే ఈ మేషరాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల్లో ఉన్నారో వారికి ఈ సంవత్సర కాలం అనేది వివాహం అనేది చాలా చక్కగా అనుకూలించేటటువంటి పరిస్థితులు ఉన్నాయి.
జరగాల్సినటువంటి కార్యక్రమం, పెండింగ్ పడినటువంటి పనులు, గతంలో అవ్వనటువంటి ప్రయత్నాలు ఈ సంవత్సర కాలంలో పునరుద్ధరణ చేస్తారు. కాబట్టి వివాహానికి సంబంధించినటువంటి ప్రయత్నాల్లో ఈ సంవత్సర కాలంలో ఏదైతే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఉంటుందో ఈ సంవత్సరంలో మీరు చేసే ప్రతి ప్రయత్నాలు కూడా మీకు తప్పకుండా అనుకూలిస్తాయి. అలాగే భార్యాభర్తల మధ్య బంధంలో ఇంతకు ముందు కాలంతో పోలిస్తే ఒక్కొక్కరు భార్యాభర్తల మధ్యలో గొడవలు ఏర్పడి కోర్టు చుట్టూ తిరగటము, ఆ సమస్యలు తెగక అది పెద్ద మనుషుల్లోకి వెళ్ళి పోలీస్ స్టేషన్లు వెళ్ళి గొడవలు వెళ్ళి ఇలాగా ఒక దగ్గర కలిసి ఉండాల్సిన ఇరువురు భార్యాభర్తలు ఒక దగ్గర లేక బాధపడే పరిస్థితులు కొన్ని. అదే మాదిరిగా కొంతమంది సంతానం గురించి కూడా సంతానం లేకపోవటం వల్ల కొంతమంది గొడవలు పడటం, విడిపోవటము, తర్వాత భార్యాభర్తలు అన్యోన్యతగా ఉన్నప్పటికీ సంతానం గురించి ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా సంతానం నిలబడకపోవటము, అది తీరా ఒక్కొక్కరికి దగ్గరికి వచ్చినటువంటి సంతానం డేటు కూడా ఏదో ఒక రకంగా మళ్ళీ అది చేజారిపోయే పరిస్థితులు జరిగి పిల్లల గురించి హాస్పిటల్ అని, దేవుడు గుళ్ళని, మొక్కులని, ముడుపులని ఇలా ఎన్ని చేసినా కానీ సంతానం లేక బాధపడేటటువంటి వారికి కూడా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో వారికి ఒక మంచి దివ్యమైనటువంటి సంతానంతో బాధపడి ఆ సంతానం లేక పిల్లల గురించి ఆవేదన పడేటటువంటి తల్లిదండ్రులకు కానీ, ఆ ఆ సంతానం లేక బాధపడుతున్నటువంటి బిడ్డల కన్నా ఆ తల్లిదండ్రులకు కానీ ఈ సంవత్సర కాలంలో మంచి శుభసూచకంగా ఉంటుంది. కాబట్టి మీరు ఇష్టమైనటువంటి దైవాన్ని నమస్కరించి మీ ఇష్టదైవం కులదైవం ఎవరైతే ఉంటారో ఆ కులదైవానికి ముడుపు కట్టండి. ముడుపు కట్టి ఎవరైతే ఇరువురు భార్యాభర్తలు సంతానం గురించి బాధపడేవారు ఉంటారో వారి కోసం ఒక ఐదు వారాలు, ఏడు వారాలు, తొమ్మిది వారాలు అలాగా దైవాలయం చుట్టూ తిప్పితే తప్పకుండా వారికి సంతాన యోగం అనేది సంవత్సర కాలంలో కుదుటపడే అవకాశం ఉంది. అదేవిధంగా భార్యాభర్తల్లో కూడా విడాకులని, గొడవలని, ఒక దగ్గర ఉండి అన్యోన్యతగా లేకపోవటం, మొహం మార్చుకోవటం, ఒకరికొకరి సంబంధం లేకుండా జీవించటం, ఒక మాట అంటే మాట పడకపోవటం, ఒక మాటకి మాటకు వ్యతిరేకత అవ్వటం, ఎన్ని విధాలుగా నచ్చ చెప్పినప్పటికీ నాలుగు రోజులు కలిసి ఉంటే మళ్ళీ నలభై రోజులు ఏదో గొడవలు, తగువులు, ఇబ్బందులు, ఈ ఇరువురు మధ్య పరస్పరమైనటువంటి ఏరే వ్యక్తులు, ఏరే కొంతమంది మనుషులు వాళ్ళ యొక్క బలహీనతని పట్టుకొని వాళ్ళని ఏరే విధంగా డైవర్ట్ చేసి వేరే కొన్ని చెడు పరిచయాల వైపు తిప్పేటటువంటి ప్రయత్నాలు కూడా ఒక్కొక్కసారి జరుగుతూ దాని వలన భార్యాభర్తల సౌఖ్యత లేక పిల్లలు ఏమవుతారో తెలియక బాధపడి ఇబ్బంది పడేటటువంటి వారికి ఈ సమయకాలంలో చాలా చక్కటి పరిష్కారం దొరుకుతుందని ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఈ మేషరాశి కలిగినటువంటి వారిలో స్త్రీ పురుషుల్లో మనం ఎన్నో అంశాలు ప్రతి మనిషి జాతకంలో ఏ ఏ అంశాలు బాగుంటాయని దాని గురించి పరిశీలన చేస్తే వీరికి ఈ అంశాలలో చాలా అద్భుతంగా ఉంది. కాబట్టి భార్యాభర్తలకు సంబంధించినటువంటి సమస్యలు కూడా పూర్తిగా వైదొలిగిపోవడానికి ఈ సమయకాలం అనుకూలిస్తుంది. కానీ ఇంకొక ముఖ్యమైన అంశం ఏమిటంటే సహజంగా కొన్ని సమస్యలు వారి వారి యొక్క రతమతమైనటువంటి ఈగో ఫీలింగ్స్ వల్ల వచ్చాయి. ఒక్కొక్కరు కావాలని చెప్పుడు మాటలు చెడగొట్టడం వలన, కలిసే వాళ్ళని కూడా కలవకుండా విడదీయటం వలన, కొంతమంది అయితే పిల్లలు పుట్టుకోకుండా కొన్ని దోషాలు బలంగా ఉన్నప్పుడు, వివాహాలు జరగకుండా వారి వారి జాతకాల్లో కొంత అంతర్గతమైన దోషాలు ఉన్నప్పుడు ఎన్ని సంబంధాలు చూసినా ముడిపడవు, ఎక్కడికి పోయినా అవ్వవు. పిల్లల విషయాల్లో కూడా ఎన్ని ప్రయత్నాలు చేసినా అవ్వకపోవటం, ఎవరైనా గిట్టని వారు కొంతమంది చెడు ప్రయత్నాలు చేసినా, అలాగే భార్యాభర్తల మధ్య వారు వేరే పరస్పర వేరే వ్యక్తులతో కొన్ని స్నేహాలు ప్రభావాలు జరిగి ఒక్కొక్కరు కావాలని వాళ్ళకి రాంగ్ డిసిషన్లు చెప్పి మైండ్ మార్చటం, పెద్దవాళ్ళ వల్ల అత్తమామల వల్ల గొడవలని కేసులని కొట్లాటలని ఈ తరహా సంబంధించేటటువంటి పరిస్థితులకి ఒక్కొక్కసారి జాతకము సమయము కూడా వ్యతిరేకంగా మారుతుంది. కానీ ఈ సమయకాలం మీకు ఏదైతే అనుకూలంగా ఉంది కాబట్టి మీరు ఇంతకుముందు చేసినటువంటి ప్రయత్నాలు పరిస్థితులు ఎన్ని చేసినా అవి అవ్వలేదు అంటే దాంట్లో మనుషుల వలన చేసేవి, వారి వారి యొక్క స్వలాభాల కోసం చేసేవి, కొంతమంది చేయకూడని తప్పుల వలన చేసేవి, దోషాల వలన ఎవరైనా ఏదైనా చెడు ప్రయోగ ప్రభావాలు చేయటం వలన పెళ్ళిళ్ళు ముడిపడకపోవటం, కొంతమంది చెడుగా చెప్పటం వల్ల కూడా ముడిపడకపోవటం, ఈ తరహా సంబంధించిన సమస్యలు జరుగుతూ ఉంటే వాటిని మాత్రం ముందుగా మీరు దోషాలు కానీ ఎవరైనా చేసే ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటిని ముందు మీరు నివారణ చేసుకోండి. వాటిని నివారణ చేసుకోగలిగినప్పుడు మీకు రావాల్సిన ఏదైతే ఒక శుభయోగం ఉందో, మీ జీవితంలో ఏదైతే అవ్వన పని మిమ్మల్ని ఆపుతుందో అది తప్పకుండా మీకు సెట్ అవుతుంది. ఫస్ట్ ఈ సమస్య ఉన్నప్పుడు మనం ఎన్ని ప్రయత్నాలు చేసి ఎంత బాగున్నా దగ్గరకు వచ్చిన తర్వాత ఏదో ఒకటి ఏదో ఒక రూపంగా చెడగొట్టే ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏదైతే మన మీద మన మనకు అనుకున్న కార్యక్రమం జరగకుండా ఆపుతున్న చెడు ప్రభావం ఉందో అలాంటి ఉంచుకొని మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా కాలం బాగున్నప్పుడు కూడా ఒక్కోసారి మనకి వ్యతిరేకం అవుతుంది. కాబట్టి ముందు ఆ సమస్యలన్నింటినీ క్లియర్ చేసుకోండి. ఆ తర్వాత ఈ సమయకాలం మీకు అంతా బాగుంటుంది. ఒకవేళ ఏమి లేకపోయినా ఈ సమయకాలం మీకు చాలా శుభ్రంగా ఉంటుంది. కానీ అసలు అది ఉందా లేదా, దాని ప్రభావం ఏమిటనేది ఎంతో కాలంగా సమస్య నలుగుతుంటే దాన్ని తెలుసుకోకుండా వదిలేయటం అది మూర్ఖత్వం అవుతుంది. అలాగే మీ వ్యక్తిగత సమస్యల గురించి కానీ, ఇటువంటి సమస్యల గురించి కానీ, ఇంకా పెళ్ళిళ్ళ గురించి, వివాహాల గురించి, భార్యాభర్తల బంధం గురించి ఏదైనా మీకు పూర్తిగా విషయాలు మీరు తెలుసుకోవాలనుకున్నా కింద కనబడుతున్నటువంటి మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి తగు సలహాలు సూచనలు తెలుసుకోవచ్చు. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో మాత్రము ఈ సంవత్సరంలో మార్చి నెల, తర్వాత జూన్ నెల, ఆగస్టు నెల ఈ మాసకాలంలో మాత్రం చాలా చక్కగా వారికి కలిసి వస్తుంది. మంచి మంచి శుభవార్తలు, శుభసూచకమైనటువంటి విషయాలు కూడా ఈ సమయకాలంలో తప్పకుండా వారు వింటారు. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో ఏదున్నా తప్పకుండా మీరు కన్సిడర్ చేయొచ్చు. అలాగే మీరు ఇంకా అనేకమైన విషయాలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.